కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ శాసన సభాపతి, వికారాబాద్ శాసనసభ్యులు శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ నివాసం వద్ద వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీ అర్ధ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేసిన ఎన్నో త్యాగాల ఫలితంగానే ఈ రోజు భారతదేశంలోని ప్రజలందరూ ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారని, పేద ప్రజలకు అండగా నిలిచి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు ఈ విషయాన్ని విశ్వసించారు కాబట్టే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, అదేవిధంగా శ్రీ రాహుల్ గాంధీ గారు జనవరిలోని చేపట్టబోయే భారత్ న్యాయ యాత్రలో భాగంగా దాదాపుగా ఆరు వేల కిలోమీటర్లు పాదయాత్ర కొనసాగిస్తారని, ఇంతకు మునుపు నిర్వహించిన భారత్ జోడో యాత్రకు కొనసాగింపు ఈ యాత్ర కొనసాగుతుందని చెప్పి ఒక మంచి దృఢ నిశ్చయంతో శ్రీ రాహుల్ గాంధీ ప్రారంభిస్తున్న ఈ యాత్ర దిగ్విజయంగా కొనసాగి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని, శ్రీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కాంగ్రెస్ నాయకులు కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!